హలో అండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజుల్లో చాలా మందికి హెయిర్ ఫాల్ అవ్వడం, హెయిర్ బాగా డ్రై అయిపోవడం, హెయిర్లో డాండ్రఫ్ బాగా పట్టడం లాంటివి చాలా అదునుగా జరుగుతున్నాయి. సో దానికోసం అయితే నేను ఈరోజు ఒక మంచి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ ప్యాక్ అనేది, హెయిర్ ప్యాక్ అనేది వీక్లీ వన్ టైం కానీ లేదా మంత్లీ వన్ టైం కానీ వేసుకుంటే మన హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే డాండ్రఫ్ నుంచి రిలాక్స్ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ హెయిర్ ప్యాక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా తలకి పెట్టుకోవాలి అనేది నేనైతే ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. టోటల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ అనేది నాకు చాలా యూజ్ అవుతుంది. వీడియో యూట్యూబ్ అనేది నా ఛానల్, నా వీడియోని రికమెండ్ చేస్తుందండి. సో అలా నా ఛానల్ అనేది గ్రోత్ కూడా పెరుగుతుందనమాట. సో ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ వీడియో అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా, ఇప్పుడైతే నా హెయిర్ మొత్తం మీకు చూపిస్తున్నాను. హెయిర్ అనేది బాగా ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి హెయిర్కి అనేది చెమట, స్వెట్ అనేది ఎక్కువ పడుతుంది. దానివల్ల హెయిర్ డ్రై అవ్వడం, హెయిర్ జుత్తులో మొత్తం డాండ్రఫ్ పట్టడం, మాడికి మొత్తం చెమట పట్టడం వల్ల డాండ్రఫ్ కూడా బాగా ఎక్కువ పడుతుంది. దానికోసం నేను ఈ మందారాకులు అనేది ఈ రోజు రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ మందారాకులు అమాంతంగా అలా ఆకులు ఏదో నూరేసి పెట్టేసుకోవడం అలా చేయకుండా ఈ మందారాకుల్ని మనం నేను చెప్పినట్టుగా చక్కగా ప్యాక్లా రెడీ చేసుకుని తలకైతే పట్టించుకోండి. హెయిర్ అయితే చక్కగా సిల్కీగా, చాలా మృదువుగా, చాలా స్మూత్గా ఉంటుందండి. 100% నేను గ్యారంటీ చెప్తున్నాను, హెయిర్ గ్రోత్ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది. అలాగే డాండ్రఫ్ నుంచి కూడా చాలా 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 నిర్మూలన అయితే ఉంటుంది. చాలా క్లియర్ అవుతుంది డాండ్రఫ్ కూడా. అలాగే మనకి ఎక్కడెక్కడ హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటది కదా, అక్కడ అనేది హెయిర్ అనేది పెరగడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక గుప్పెడు మందార ఆకులు అయితే తీసుకున్నాను. మూడికలన్నీ తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. సో మిక్సీలో అయితే నేను ఈ మందారాకులు మిక్సీ పట్టుకున్నప్పుడు ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు. అంటే ఈ ఫస్ట్ ఫస్ట్ వాటర్ వేయకూడదండి. వాటర్ వేస్తే మందారాకు అనేది నలగదనమాట, మెత్తగా అవ్వదు. తీసిన తర్వాత కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇలా తయారైంది. మందారాకు మిక్సీ పట్టుకున్న తర్వాత చాలా జిగురు అవుతుందండి, చాలా చాలా జిగురు అవుతుంది. మనం అసహ్యం పడకుండా చాలా ఓపికతో హెడ్ బాత్, అదేనండి, మనం హెడ్ బాత్ చేసే ముందు చక్కగా హెయిర్కి అనేది ప్యాక్ చేసుకుంటే మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. సో నేను అదన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మందారాకు మొత్తం ముద్ద అనమాట. పచ్చగా ఉంది కదా, చాలా జిగురుగా కూడా ఉంది. మొత్తం మందారాకు ముద్దనైతే మొత్తం తీసుకున్నాను కదా.
ఇది మొత్తం మనం ఒక బౌల్లోకి అయితే తీసుకొని దీనిలోకి మనం, నేనైతే చెప్తున్నాను, కోడిగుడ్డు తెల్ల సొన ఉంటుంది కదండి, పసుపు చందమామ అంటాం కదా, అది కాకుండా తెల్ల సొనైనా వేసుకోవచ్చు, హెన్నా పౌడర్ అయినా వేసుకోవచ్చు. హెన్నా పౌడర్ వేసుకుంటే మనకు తెల్ల జుట్టు అయితే ఈ రోజులో 25 సంవత్సరాలు రాగానే, 25 ఇయర్స్ రాగానే వైట్ హెయిర్ అనేది కామన్గా వస్తుంది. దానికి హెన్నా పౌడర్ అయినా వేసుకోవచ్చు. హెన్నా పౌడర్ దానిలో మిక్స్ అదే బాగా కలుపుకొని హెడ్కి, హెయిర్కి, మాడికి, చిగుర్లకి మొత్తం పట్టేలాగా రాసుకున్నా మనకి హెయిర్ బాగుంటుంది. అలాగే తెల్ల వెంట్రుకలు కూడా లేకుండా చేస్తుంది. సో నాకైతే ఇప్పుడు వైట్ హెయిర్ అయితే కామన్గా నాకు వచ్చింది. బట్ ఇప్పుడు నాకు హెయిర్ అనేది స్మూత్ అవ్వాలి, సమ్మర్ టైం కాబట్టి మాడు కూడా చల్లగా ఉండాలి. దానికోసం నేను ఒక 2-3 స్పూన్స్ పెరుగు అనేది యాడ్ చేసుకున్నాను. ఈ 2-3 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం మజ్జిగ ఎలా గిల్ల కొట్టుకుంటామో దీనికి అలా కలుపుకోవాలి. స్పూన్తో అయితే అస్సలు అవ్వదు, చేత్తోనే బాగా కలుపుకోవాలి. సో నేనైతే అసహ్యం అస్సలు పడద్దండి, ఏంటి ఇది ఇలా సాగుతుంది అని. మీరు చాలా వీడియోస్ చూసుంటారు యూట్యూబ్లో, బట్ ఇలాంటి వీడియో చూసుంటారు. సో నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇది అనేది మన హెయిర్ అనేది మొత్తం చిక్కు తీసుకోవాలి. ఫస్ట్ మన తలలో హెయిర్ అనేది అస్సలు చిక్కు లేకుండా బాగా దువ్వుకోవాలి. బాగా దువ్వుకున్న తర్వాత మనం చక్క చక్కగా పాయ పాయ అంటే ఒక పాయ ఒక పాయ అంటే చక్కగా దువ్వుకుంటూ ఫింగర్తో ఒక పాయ 1 by 1 తీస్తూ మనం Hair pack అనేది వేసుకోవాలి తల మొత్తం. నేను వీడియోలో చూపించిన రకంగా చక్కగా Hair pack అనేది మొత్తం అంతా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎంత చక్కగా పాయ పాయ తీసి ఎంత చక్కగా వేసుకుంటున్నానో అలా అన్నమాట. ఓపిక లేని వాళ్ళు మందారాకులు ఎండబెట్టి పౌడర్ చేసి కూడా హెడ్ బాత్ చేసేసుకోవచ్చు డైరెక్ట్ షాంపూలో కలిపి. మనకి ఆయుర్వేదిక్ షాప్లో మందారాకుల పొడి, మందార పువ్వుల పొడి, సీకాయ పౌడర్ ఇలాంటివన్నీ చాలా దొరుకుతున్నాయండి. కానీ వాటిలో అయితే కెమికల్స్ కన్ఫర్మ్గా ఉంటాయి, ఏది ఒరిజినల్ కాదండి. మన సీకాయ కాయలు కానీ మందారాకులు పచ్చివి తెచ్చుకొని ఇలా అలా చేసుకొని చక్కగా వీక్లీ కానీ మన వీక్లీ వన్స్ కానీ లేదా మంత్లీ 1 టైం are 2 times కానీ పెట్టుకుంటే మన హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అవ్వకపోయినా నో ప్రాబ్లం అండి, హెయిర్ ఫాల్ అవ్వకపోతే చాలు మనకి. చాలామందికి ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ సమస్య అయితే 100% ఉంది. మీకు ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. చూసారా, నేను మొత్తం అంతా పెట్టేసుకుంటున్నాను, మొత్తం హెయిర్ అంతా పెట్టేసుకుంటున్నానండి. ఇలా నేను వీడియోలో చూపించిన రకంగా మొత్తం తలంతా పెట్టుకోవాలి బాగా. నాది డ్రై అయిపోయింది కాబట్టి హెడ్ బాత్ అయ్యాక మళ్ళీ మీకు వీడియో క్లియర్గా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది.
ఇప్పుడు ఇంకా సైడ్లకి.
అండ్ అలాగే మాడికి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు సైడ్లకి అంతా పెట్టుకోవాలి. మనకి మనం కన్నా ఎవరైనా మనకు పెడితే Hair pack అనేది ఇంకా వేరే వాళ్ళు వేస్తే మనకి ఇంకా క్లియర్గా వేస్తారు. సో నాకైతే వేసేవాళ్ళు లేరు కాబట్టి నేనే మొత్తం పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం వీడియోలో చూపించిన రకంగా మొత్తం అంతా తలకు పట్టించుకోవాలండి. తలకు పట్టించుకున్న తర్వాత ఒక 1 అవర్ లేదు 1 అవర్ మనకు టైం సరిపోదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అరగంట అయినా 30 నిమిషాల పాటైనా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసేసుకోవడమే. సో చిగుర్లు మొత్తం అంటాలండి, చిగుర్లు మొత్తం బాగా పెట్టుకోవాలి. ఎందుకంటే చిగుర్లు ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి చిగుర్లు అనేది పగిలిపోయే సమస్య అయితే 100% ఉంటుంది. సో చూసారా వీడియోలో ఎంత క్లియర్గా చూపిస్తున్నాను. హెయిర్ ప్యాక్ అనేది ఎంత చక్కగా వేసుకున్నాను. సో మీకైతే ఈ వీడియో నచ్చుతుంది. సో నేను ఇలా చెప్పిన రకంగా చక్కగా తలకనేది మొత్తం మందారాకులు పచ్చి రుబ్బుకొని పెట్టుకోవడమే. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసుకుని వచ్చేస్తానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకుని వచ్చేసాను. చూసారా హెయిర్ అప్పటికి ఇప్పటికి మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా? షైనింగ్ ఉంది, నో ఫిల్టర్స్ అండి, అసలు ఫిల్టర్ ఏమీ లేదు. షైనింగ్ అయితే ఎలా ఉందో మీరే చెప్పాలి. సో డ్రై అనేది నాకు కొంచెం నా హెయిర్ మరీ డ్రై కాబట్టి మీకు వెంటనే నాకు అదైతే సిల్క్ అవ్వదు. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి మందారాకులు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చక్కగా ఒక హెడ్ బాత్ చేసే ముందు చక్కగా మందారాకులతో తలకు పట్టించుకొని చక్కగా హెడ్ బాత్ చేశాక తల దులుపుకొని చక్కగా తల తడి మీద దువ్వేసుకోవాలి. దువ్వుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత హెయిర్ మళ్ళీ దువ్వుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి. మన బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్కి ఇది అది చేయించిన అవసరం లేదు. మనకి హెయిర్ అనేది చాలా చాలా స్మూత్గా ఎలా కావాలంటే అలా జడ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని మీకు అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. మీకు మనస్ఫూర్తిగా నచ్చితే మాత్రం ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నా హెయిర్ ఎలా ఉంది, ఎలా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అస్సలు కామెంట్ అనేది మర్చిపోవద్దు. సో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.